నెల్లూరు ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరులోని T D P rural M L A Kotamreddy Sridhar Reddy Arundhativada, Samata Nagar, మసీదు వీధి, వికలాంగుల కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. టీడీపీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీధర్ రెడ్డి గారికి ఇరవై ఐదవ డివిజన్ ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా శ్రీధర్ రెడ్డి గారు నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజల మధ్యనే ఉంటానని, ఎవరు ఫోన్ చేసినా స్పందిస్తానని, ఒక్క మాటలో చెప్పాలంటే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్ అని తెలిపారు. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నాకు సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదించి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోటంరెడ్డి శ్రీధరన్న దండుల పోదాం.
అరెరెరెరె కదం కదం తొక్కుదాం, పదం కలిపి పాడుదాం, నెల్లూరు రూరల్ జెండా ఎగరేద్దాం.
నెల్లూరు రూరల్ జెండా ఎగరేద్దాం.
అరణి ఎంత పాలనను గూర్చి నిప్పుల దరువేద్దాము, పసుపు.
అందరికీ నమస్కారము. నా పేరు గుంటగాని అశోక్. నేను ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బుజబుజ నెల్లూరు ఇరవై ఐదో డివిజన్లో నాలుగు సభలు ఏర్పాటు చేశారు. ఒకటి కృష్ణ చైతన్య నగరు, రెండు సమతా నగర్లో, మూడు బీజేపీ కాలనీ దగ్గర ఉన్న మసీదు వీధిలో, నాలుగు వికలాంగుల కాలనీలో నాలుగు బహిరంగ సభలు విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేశాడు. ప్రతి చోట కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు విధంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మేరతో గెలిపించాలని అభ్యర్థించాడు. ప్రజల నుండి మంచి స్పందన వచ్చింది మంచి స్పందన వచ్చింది మంచిగా రెస్పాండ్ అయ్యారు. సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధికంగా గెలిపించాలని కోరుకున్నాడు. నాలుగు సభలు, నాలుగు కార్యక్రమాలు, నాలుగు సభలు విజయవంతంగా సక్సెస్ఫుల్గా అయిపోయినాయి. పదమూడు రేపు జరగబోయే పదమూడో తేదీ ఎలక్షన్ రోజున జరుగుతుంది. ఆ ఎలక్షన్ రోజు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటేయమని అభ్యర్థించాడు. అత్యధిక మేరతో గెలిపించమని అడిగాడు. దానికి మంచి జనాల నుండి మంచి స్పందన వచ్చింది. ఆయన బ్యాలెట్ నెంబరు, బ్యాలెట్ నమూనా రెండో నెంబరు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కూడా పోటీ చేస్తున్నాడు. ఆయన బ్యాలెట్ నమూనా రెండో నెంబరు. రెండు సైకిల్ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీ గెలిపించండి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అర్థించారు. మంచి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. ఎన్నికల్లో అందరూ సైకిల్ గుర్తు ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు కావాలా?
ఒక్క రూపాయి ఛార్జీ భారం లేకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందించే చంద్రబాబు గారి సైకిల్ గుర్తు కావాలన్నా ఆలోచించండి. ఇకమ్మా గ్యాస్ భారం విపరీతంగా పెరిగింది కదమ్మా. గ్యాస్ భారం మన మీద కాస్త తగ్గేదానికి ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలా. ఈ మూడు సిలిండర్లు ఉచితం కాబట్టి కాస్త గ్యాస్ భారం మనకు తగ్గుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని ఆడబిడ్డలందరికీ నెల నెల ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు నేరుగా ఆడబిడ్డల అకౌంట్లోకి జమ చేస్తారు. ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు తల్లి. పద్దెనిమిది సంవత్సరాలు దాటాలా, అరవై ఏళ్ళు దాటకూడదు. ఇకపోతే తల్లి అమ్మఒడి, బిడ్డల చదువు, నిజాలు మాట్లాడుకుందాం అమ్మా, అబద్ధాలు వద్దు. అమ్మఒడి వస్తుంది. ఎంతమందికి వస్తుందమ్మా? ఒక్కరికి వస్తుంది. అది కూడా తల్లి ఈ సంవత్సరం కొంతమందికి వస్తుంది, వచ్చే సంవత్సరం కట్ అంటారు. ఏమయ్యానంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందంటారు. కరెంటు ఛార్జీలు పెంచేది అమెరికా వాడా, రష్యా వాడా? కాదు కదమ్మా. కరెంటు ఛార్జీలు పెంచేది జగనన్న, కరెంటు ఛార్జీలు పెరిగాయని పథకాలు తుంచేది జగనన్న. అందుకే తల్లి మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే బిడ్డల చదువుల భారం మీరు ఎత్తిన లేకుండా ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ, ఒక్క బిడ్డ చదువుతుంటే సంవత్సరానికి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు ఉంటే నలభై ఐదు వేలు నేరుగా ఆ తల్లుల అకౌంట్లోకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు జమ చేస్తారని మీ అందరి ముందు కూడా సవినయంగా మనం చేస్తున్నాం. రేట్లు పెంచి రెండు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే మేలు ఏందో తెలుసా తల్లి? ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖు నుంచి ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖు నుంచి అవ్వతాతల వితంతు అక్క చెల్లెళ్ళ పెన్షన్ ఎంతో తెలుసమ్మా? నాలుగు వేల రూపాయలని చెప్పి నేను సవినయంగా మనం చేస్తున్నానమ్మా, నాలుగు వేలు. కానీ మరో మేలు కూడా ఉందమ్మా. ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున వాలంటీర్లు అవ్వతాతల ఇళ్లకి, వితంతు అక్క చెల్లెళ్ళ ఇళ్లకి ఇంటింటికి వచ్చి అందించే పెన్షన్ నాలుగు వేలు కాదమ్మా, అక్షరాల ఏడు వేలు. ఎలాగంటే అమ్మా, ఏప్రిల్లో చంద్రబాబు గారు పథకం ప్రకటించారు. ఏప్రిల్ నెల వెయ్యి, మే నెల వెయ్యి, జూన్ నెల వెయ్యి, జూలై నాలుగు వేలు కలిపి జూలై ఒకటో తారీఖున ఈ సంవత్సరం నేను వారి మాదిరిగా పెంచుకుంటూ పోతామని చెప్పలేదమ్మా. ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున అవ్వతాతలకి, వితంతు అక్క చెల్లెళ్ళకి వాలంటీర్లు ఇంటింటికి వచ్చి ఏడు వేల రూపాయలు అందిస్తారు. ఆగస్టు నుంచి నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా.
ఐదేళ్లు కరెంట్ ఛార్జీలు పెరగవు, ఐదేళ్లు కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇంటి పన్నులు పెరగవు. చెత్త మీద పన్ను వేసిన ప్రభుత్వం ఇది. అందుకే జూలై ఒకటో తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు నుంచి చెత్త పన్ను రద్దు, చెత్త పన్ను రద్దు. బాబు గారు పొదుపు అక్కచెల్లెళ్ళకి చెప్పే మాట, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత పొదుపు సంఘాలకి ప్రభుత్వం ఇచ్చే అప్పు ఎంతో తెలుసమ్మా? పది లక్షల రూపాయలు వడ్డీ లేకుండా. ఆ వడ్డీ బ్యాంకులకి ప్రభుత్వం మీ తరపున కడుతుంది. పది లక్షల రూపాయలు పొదుపు సంఘాలకి వడ్డీ లేకుండా అప్పు వస్తుంది. ఆలోచన సాగించండి అమ్మా. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ రావాలంటే అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా. అనుభవం ఉండే వ్యక్తి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు. ఇక సంక్రాంతి కనుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కనుక సర్వసాధారణ, వాటి ముందు చాలా చిన్నది అది. కాబట్టి ఆలోచన సాగించండి అమ్మా. ఇక పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారమ్మా సైకిల్ గుర్తు మీద. మంచి వ్యక్తి, రాజకీయాల్లో రాకముందే సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అండగా నిలవండి, సైకిల్ గుర్తుకి ఓటివ్వండి, సైకిల్ గుర్తుకి ఓటివ్వండి. అదేవిధంగా ఎమ్మెల్యేగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను పోటీ చేస్తున్నా సైకిల్ గుర్తు మీద. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు జనం మధ్యలో ఉంటాడు. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటాడు, స్పందిస్తాడు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే, సరదాగా చెప్పుకోవాలంటే, సంటిగాడు లోకల్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. అమ్మా నాకు నమ్మకం ఉందమ్మా, నాకు కానీ నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలకు కానీ ఆఖరికి నా భార్య నా ఇద్దరు కుమార్తెలకి ఓ నమ్మకం ఉంది. ప్రజల అండ ఉంటే, ప్రజల ఆదరణ ఉంటే డబ్బు కొండలైనా, బంగారు కొండలైనా, వజ్రాల కొండలైనా ప్రజల అండతో తలతో కొడితే పగిలిపోవాల్సిందే. ఆ నమ్మకం నాకు ఉంది తల్లి. మీ ప్రతి ఇంటికి నా భార్య నా కుమార్తెలు వచ్చారమ్మా, మీ ఇంటి ఆడబిడ్డల్లా మా నాన్నకు ఓటేయండి, మా ఆయనకు ఓటేయండి అని. మా కష్టాన్ని గుర్తించండి అమ్మా. పదేళ్లుగా ఉన్నానమ్మా, పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా ఉన్నానమ్మా, నా శక్తి కొద్దీ చేశానమ్మా. కాబట్టి తల్లి, ఐదేళ్లు ఈ యొక్క ప్రాంతాల ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఒడ్డు చాకరీ చేస్తానని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నా.